నమస్తే, రిఫ్లెక్షన్ న్యూస్కు స్వాగతం. నేను శర్మ. బంగ్లాదేశ్లో సంచలనం, ఉరిశిక్ష తప్పించుకున్న ముగ్గురు ఎంపీలుగా గెలుపు. పొరుగు దేశం బంగ్లాదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. 2 దశాబ్దాల తర్వాత తారిక్ రెహమాన్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ బిఎన్పి సార్వత్రిక ఎన్నికల్లో అఖండ విజయం సాధించింది. అయితే ఈ ఎన్నికల్లో ఒకప్పుడు ఉరిశిక్ష పడి ఆ తర్వాత నిర్దోషులుగా విడుదలైన ముగ్గురు వివాదాస్పద నేతలు ఎంపీలుగా గెలవడం అంతర్జాతీయంగా చర్చనీయాంశమైంది. బిఎన్పికి చెందిన లత్ఫుజ్జమాన్ బాబర్, అబ్దుస్ సలాం పింటూ, జమాత్ ఏ ఇస్లామీ నేత ఏటీఎం అజహరుల్ ఇస్లాం తాజాగా జరిగిన ఎన్నికల్లో భారీ మెజార్టీలతో గెలుపొందారు. 2004లో అప్పటి ప్రధాని షేక్ హసీనా లక్ష్యంగా జరిగిన గ్రెనేడ్ దాడిలో వీళ్ళిద్దరూ కూడా నిందితులు. మరణశిక్ష పడగా 1971 ఎమోచన్ యుద్ధ సమయంలో 1200 మంది బంగ్లాదేశీయుల మరణాలకు కారణమయ్యాడన్న ఆరోపణలు ఎదుర్కొన్న అజహరుల్ ఇస్లాంకు ఉరిశిక్ష విధించారు. అయితే 2024 ఆగస్టులో షేక్ హసీనా ప్రభుత్వం ప్రజా ఆందోళనతో కూలిపోయిన తర్వాత నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఆ తర్వాత జరిగిన న్యాయ ప్రక్రియలో హైకోర్టు, సుప్రీంకోర్టులు వేర్వేరు కేసుల్లో వీరిని నిర్దోషులుగా ప్రకటిస్తూ తీర్పులు ఇచ్చాయి. దీంతో వీరు ఎన్నికల్లో పోటీ చేసి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. ఈ పరిణామాలను భారత్ నిశితంగా గమనిస్తోంది. మహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వంతో సంబంధాలు అంతంత సజావుగా లేవని భావిస్తున్న న్యూఢిల్లీ తారిక్ రెహమాన్ కొత్త ప్రభుత్వంపై ఆచితూచి ఆశాభావంతో ఉన్నట్లు సంకేతాలు ఇచ్చింది. ప్రధాని మోదీ ఇప్పటికే తారిక్ రెహమాన్కు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. త్వరలోనే తారిక్ రెహమాన్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టనున్నారు.